ఇంటి ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇది మనకి చాలా అర్జెంట్ సేల్కి అయితే వచ్చిన హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఈ ఇంటి గురించి అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Already ninety eight thousand subscribers అయితే క్రాస్ అయ్యారండి. జస్ట్ టూ థౌసండ్ మెంబర్స్ అయితే మనం కూడా వన్ ల్యాక్ క్లబ్లో అయితే ఉంటాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మాకు ఇంకా కొంచెం బూస్టింగ్ అయితే ఇవ్వండి. అండ్ తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్స్ లాగా వస్తాయి, నోటిఫికేషన్ లాగా అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఇంటూ థర్టీ సిక్స్ సైజులో అయితే ఉందండి. ఎనభై గజాల్లో ఉన్న హౌస్ అండి. రేట్ వచ్చేసి మనకి కేవలం ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అండ్ మనకి ఇది రీసేల్ హౌస్ అండి. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉంది. అండ్ వరంగల్ హైవేకి జస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉన్న హౌస్ అండి. ఇది మనకి వన్ బిహెచ్కే హౌస్. ఇది లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే జోడిమెట్ల దగ్గరలో అయితే ఉందండి. జోడిమెట్ల పరంపర రెస్టారెంట్ బ్యాక్ సైడ్లో అయితే వస్తుందన్నమాట ఈ హౌస్ వచ్చేసి. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఉన్నాయి. అండ్ రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. వన్ బిహెచ్కే హౌస్ ఇది, కానీ స్పేషియస్గా అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ అయితే ఉంది. అండ్ స్ట్రైట్గా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కిచెన్ అనమాట. కిచెన్ నుండి ఒక ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. ట్వంటీ ఇంటూ థర్టీ సిక్స్ డైమెన్షన్లో ఉంది. అండ్ వన్ బిహెచ్కే హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. అన్ని వివరాలకి స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. అండ్ మీరు ఇలా మీ ఇల్లును కూడా మా ఛానల్లో ప్రమోట్ చేసుకుందాం అనుకుంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ డయల్ చేయండి. మనం కూడా మీ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాం. Thank you for watching this video. Jai Hind, bye bye.